తగ్గిపోయిందని పొరపడి చాలామంది తప్పు చేస్తున్నారండి. మళ్ళీ మళ్ళీ ఇదే చర్మ సమస్య బారిన పడుతున్నారు. దురద తగ్గగానే జబ్బు తగ్గిపోయినట్టు కాదండి. అలాగే దద్దురు తగ్గిపోగానే జబ్బు తగ్గిపోయినట్టు కాదు. అసలు ఎందుకు ఈ సమస్య తగ్గడం లేదో మీకు క్లారిటీ వస్తే, ఎలా తగ్గించుకోవాలో కూడా ఒక క్లారిటీ వస్తదండి. ఇలా చిన్నగా మొదలైన సమస్య ఇలా పెద్దగా పెరిగి పెరిగి మనకు నరకం చూపించడానికి కారణం ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ అండి. దీనికి ఉండే గుణం ఏంటో తెలుసా? మన చర్మంలో కలిసిపోవడం. రెండో కారణం ఏంటో తెలుసా? సేమ్ టైంలో మనకి ఇమ్యూనిటీ తగ్గిపోవడం. చాలా మందికి పాదం దగ్గర వచ్చిందనుకోండి, దీన్ని టీనియా పెడిస్ అని అంటారండి. అదే ఈ మొల ప్రాంతంలో వచ్చిందనుకోండి, టీనియా క్రూరిస్ అంటారు. అదేవిధంగా మిగతా చర్మ ప్రాంతాలంతా వచ్చిందనుకోండి, టీనియా కార్పోరిస్ అంటారు. అలాగే తల భాగాన్ని వస్తే టీనియా క్యాపిటిస్ అంటారండి. అలాగే మనకి హ్యాండ్ మ్యాన్ వచ్చిందనుకోండి, టీనియా మ్యానమ్ అంటారండి. అలాగే మొహం మ్యాన్ గట్ట వచ్చిందనుకోండి, టీనియా బార్బే అంటారు. ఈ అన్నిటికీ మూల కారణం ట్రైకోపైటాన్ అనే ఒక ఫంగస్ అండి. మన శరీరంలోకి ఇది ఎంటర్ అయినప్పుడు చాలా సైలెంట్గా ఎంటర్ అవుతుందండి. చిన్న దురద వస్తుంది, సైలెంట్ అయిపోతుంది. బాగా డెవలప్మెంట్ కోసం ఏం చేస్తుంది అంటే సైలెంట్గా దాని ప్రాంతాన్ని విస్తరించుకున్న తర్వాత అప్పుడు దీని ప్రభావం మనం ఏం చూపిస్తుంది. సో ఫస్ట్లో చిన్న రింగ్ లాగే ఫామ్ అవుతుంది, కానీ తర్వాత అస్తవ్యస్తంగా డెవలప్మెంట్ అనేది చేసేస్తుందండి. మనకు వచ్చిన తర్వాత దీని డెవలప్మెంట్కి మనం తట్టుకోలేమండి. ఈ పెరుగుతున్న కారణంలో విపరీతమైన ఇచ్చింగ్, చర్మం పాడైపోవడం జరుగుతుంటుందండి. అలాగే మన చర్మంలోంచి మన చర్మంలోకి ట్రాన్స్మిట్ అవుద్ది, మన చర్మం నుంచి ఇతరుల చర్మానికి కూడా ట్రాన్స్మిట్ అవుతుంది. ఈ విధంగా ఫ్యామిలీ మొత్తం ఈ వ్యాధి బారిన పడిపోతూ ఉంటారండి. ఒక్కసారి మన శరీరంలోకి ఎంటర్ అయిన తర్వాత అలవాటు పడింది అనుకోండి, ఇంక మన శరీరాన్ని విడిచి వెళ్ళడానికి ఇష్టపడదండి. ఒకవేళ మీరు మందులు కానీ తెగ రాసేస్తున్నారు అనుకోండి, పైనుంచి అప్లై చేస్తుంటే ఇది ఏం చేస్తుంది తెలుసా అండి, ఆ ప్లేస్ అన్నా మార్చేసుకుంటుంది, లేకపోతే సప్రెస్ అయిపోయి అలా స్కిన్లో నల్ల మచ్చలో ఉండిపోతుంటుందండి. ఇక్కడే చాలామంది ఏం చేస్తారంటే తగ్గిపోయిందని పొరపడుతూ ఉంటారండి. మనకి నల్ల మచ్చ ఎప్పుడైతే వచ్చిందో అమ్మయ్య తగ్గిపోయిందని ఫీలింగ్తో వదిలేస్తారు. అదేం చేస్తుంది అంటే బలం పెంచుకొని మళ్ళీ రెండోసారి అటాక్ చేస్తుంది. మీకు ఒక్కసారి మందు వాడడం తర్వాత గ్యాప్ ఇచ్చారనుకోండి, ఆ మందుకి అలవాటు పడిపోవడం వల్ల రెండోసారి ముందేసిన మందుకి రియాక్ట్ అవ్వడం మానేస్తుందండి. ఈ విధంగా మనం వేసిన మందు వేస్తూ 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 ఆ చర్మం నల్లగా తయారైపోవడంతో పాటు డిసీజ్ తగ్గదు. అయితే ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడడం ఎలా అంటే సింపుల్ అండి. ఇది మనకి ఇది ఫంగస్ మనకి బయటికి కనిపించేది 1%. దీనికి రెండింతలు మన చర్మం లోపల లేయర్లో దీనికి ఒక బెడ్ ఉంటుందండి. ఈ బెడ్ని మనం తీయగలగాలి. ఈ బెడ్ మనకు బయట స్కిన్ బయటకు వచ్చేయాలి. మనం పైనుంచి సప్రెస్ చేసేసినంత మాత్రాన అది క్లియర్ అవ్వదు. సో ఎప్పుడైతే ఈ బెడ్ ఫంగల్ బెడ్ అనేది బయటకు వచ్చిందో అప్పుడు ఇది పూర్తిగా ఈ వ్యాధి నుంచి బయటపడతాం.
ఇలా జరగాలి అంటే సంవత్సరాలు సంవత్సరాలు టైం పట్టదండి. సింపుల్‌గా మనకి వారం, 2 వారాల్లో కొంతమంది తగ్గిపోవచ్చు. లేకపోతే నెల, 2 నెలల్లో క్లియర్ అయిపోద్దండి. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బాధపడుతున్నా సరే. మరి నాకెలా తెలుస్తది సార్ ఇది తగ్గింది అని మీరు అనుకుంటే ఏం లేదండి. మెడిసిన్ వాడిన తర్వాత మీ ఒరిజినల్ స్కిన్ టోన్ మళ్ళీ మీకొచ్చేయాలి. అలా వచ్చినప్పుడు మాత్రమే ఈ ప్రాబ్లమ్ పూర్తయిందని మీకు అర్థం చేసుకోవాలండి. అయినా సరే పూర్తిగా స్కిన్ టోన్ మీకొచ్చినా, నార్మల్ స్కిన్ టోన్ మీకొచ్చినా దాని మీద ఒక అనుమానంగానే ఉండాలండి. ఎక్కడైనా చిన్న స్పోర్స్ మిగిలిపోయినా, ఎక్కడైనా చిన్న బెడ్ మిగిలిపోయినా, మళ్ళీ మీరు ఫస్ట్ టైం ఎంత సమస్యతో బాధపడ్డారో అంత సమస్య మళ్ళీ వచ్చేస్తుంటది. అందువల్ల ఈ సమస్యని 99% తగ్గితే రిలాక్స్ అవ్వడానికి లేదండి. 100% తగ్గితేనే రిలాక్స్ అవ్వాలి. అది జరగడానికి ట్రీట్మెంట్ అనేది బయట నుంచి లోపలికి కాదండి జరగాలి. లోపల నుంచి బయటికి జరగాలి. సో, ఈ ఫంగస్ సంబంధించిన అవశేషాలు పూర్తిగా బయటికి పంపించేయాలి. అప్పుడు మాత్రమే మనం ఈ వ్యాధి నుంచి, ఈ టీనియా అనే ఇన్ఫెక్షన్ నుంచి మనం పూర్తిగా బయటపడగలం. నమస్తే అండి. నేను doctor Dorababu Appana, Suraksha homoeopathy, Tuni. Thank you so much.